దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ప్రజాగళం సభ భద్రతలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై ఎలక్షన్ కమిషన్ తక్షణమే చర్యలు తీసుకోవాలని సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. లక్షలాది మంది జనంతో తొక్కి తీసేసుకుంటుంటే నియంత్రించాల్సిన పోలీసులు చోద్యం చూడడం దేనికి సంకేతమనంటూ ఆయన ప్రశ్నించారు. బీజేపీ, టీడీపీ, జనసేన తొలి సభ నభూతో నా భవిష్యత్ అన్నట్లుగా లక్షలాది మంది ప్రజల మధ్యన విజయవంతంగా జరిగిందని అన్నారు.
స్పష్టంగా టీవీలో కానీ ఎలక్ట్రానిక్ కానీ స్పష్టంగా ప్రజలంతా కూడా భారతదేశం అంతా కూడా చూశారు. వీళ్ళ వైఫల్యం ఎలా ఉండిందన్నటువంటి విషయాన్ని మీ దృష్టి తీసుకుని వస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ఉమ్మడి ప్రజాగళ సభ భద్రత నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వెంటనే చర్య తీసుకోవాలని ప్రధానమైన అంశం. సాక్షాత్ లక్షలాది జనం తొక్కిస్తుంటే నియంత్రించాల్సిన పోలీసు సోద్యం చూడడం నిజం కూడా బాధాకరమైన విషయం. బీజేపీ, టీడీపీ, జనసేన తొలి ఎన్డీఏ సభ నవితి నవభవిష్యత్ అన్నట్టు విజయవంతమైందన్న విషయాన్ని మీకు అందరికి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఏపీ ప్రజలకు అండగా ఉంటానన్నారు. 5 ఏళ్ళు జగన్ రెడ్డి పాలన అభివృద్ధి ఆగిపోయిందని, అవినీతి దోపిడీలో అధికార వైసీపీ నేతలు పోటీ పడ్డారని, పోలీస్ సెక్షన్ వారి దిగాలని వారిని స్థానిక ప్రవేశించిన స్వయంగా ప్రధాని చెప్పారంటే, స్వయాన ప్రధానమంత్రి లేచి దయచేసి పోలీసు పడినటువంటి అందరూ దిగాలని చెప్పి సాక్షాత్ ప్రధానమంత్రి చెప్పారంటే ఎంతవరకు పోలీస్ యంత్రాంగం నిర్లక్ష్య వైఖరి అనేది స్పష్టంగా కనబడిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగనే ఎవరు ఎన్ని కుట్రలు చేసినా టీడీపీ, జనసేన, బీజేపీ నేతల కార్యకర్తల సభను బ్రహ్మాండంగా విజయం చేశారు. అంటే అనుకున్న దానికంటే కూడా రెట్టింపు ఉత్సాహంతో ప్రజలు ఆ సభలో పాల్గొనడం, ఈ పోలీసు వైఫల్యం వల్ల ట్రాఫిక్ అంతా కూడా కొన్ని వేలాది వెహికల్స్ నిలిచిపోయినట్టు రోడ్డు మనం నిలిచిపోయింది. ఈ ఆంధ్ర రాష్ట్రాల్లో పోలీస్ వ్యవస్థ, పోలీస్ భద్రత ఒక సాక్షాత్ ప్రధానమంత్రికి ఎలా ఉందనేటువంటి విషయాన్ని ప్రజలంతా గుర్తించుకోవాలా. వారి సభలకు ఎలా వస్తున్నారు, వారి సభలకు ఎలా పోలీసు నిర్ణయం చేస్తున్నారు, ఎలా కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తున్నారు. ఒక మాజీ మన ప్రధానమంత్రి అయినటువంటి భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించాను ఆంధ్ర రాష్ట్రాన్ని. నేను అని వారు సాక్షాత్తు నేను పెట్టిన స్కీములన్నీ కూడా వారు చెప్పుకొని తీసుకున్నారు. ఇన్ని కోట్లు ఇచ్చాను ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పినప్పుడు భవిష్యత్తులో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకుంటాను, ప్రజలకు అండగుంటాను, ఆంధ్ర ప్రజలందరికీ కూడా సవనీయంగా పని చేసినప్పుడు రానున్న రోజుల్లో మీరందరూ చూసిన విధంగా బ్రహ్మరథం పెట్టబోతున్నారు. అటు బీజేపీ, జనసేన, జాతీయ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలిచే చర్య ప్రజలు ఇప్పటికే వారికి ఆలోచనలు మార్పు వచ్చింది, యువకుల మార్పు వస్తున్నది, ఉద్యోగ శాఖలతో మార్పు వస్తున్నది, విద్య మేధావులతో మార్పు వస్తున్నది, యువకులతో పాటు అన్ని వర్గాల వరకు కూడా ప్రభుత్వం మారాలా, ప్రభుత్వ నియంత్రణ ధోరణి మారాలా, ఈ ప్రభుత్వపైనటువంటి వ్యతిరేక విధానాలు నియంత్రణ పాలన పోవాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకునే సందర్భంగా ఈ సందర్భం మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఆంధ్ర రాష్ట్రం జరిగినటువంటి సభ 2017లో జరిగిన సభ ప్రజాగళం సభ అద్భుతంగా విజయవంతం కావడం, ఇవన్నీ ఈ విజయవంతం కారకమైనటువంటి ప్రజలందరికీ కూడా మీ ద్వారా సవినయంగా మనం చేసుకుంటూ సంతోషం తెలియజేసుకుంటూ భవిష్యత్తులో రానున్నది తెలుగుదేశం ప్రభుత్వం తప్పక వస్తుంది. గౌరవ జాతీయ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం తథ్యమని మీ ద్వారా సవినయంగా మనం చేసుకుంటూ తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.